హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న గొర్రెలు అనేవి అయితే అమ్మకానికి ఉన్నాయన్నమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం బ్రో అనుకుంటే కనుక మీరు ఆ రైతు ఎందుకు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ మొత్తం వచ్చేటప్పటికి అయితే యాభై రెండు గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఎలాంటి గొర్రెలు, పొట్టేళ్ళు, ఆవులు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అనేది ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు అయితే మీ ఫోన్ అనేది అద్దానికి తిప్పి రెండు నిమిషాలు వీడియో అనేది తీయాలన్నమాట. ఫుల్గా మీ ఫుల్గా తీసాక నాకు మీరు వాట్సాప్ చేశాక దాని లొకేషన్, దాని ప్రైస్ కనుక కనుక మాకు పెట్టారంటే కనుక మేము అనేది పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ గొర్రెల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ గొర్రెలు మొత్తం వచ్చేటప్పటికి అయితే యాభై రెండు గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. నలభై ఐదు సూటి గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. నాలుగు కోదాలు అయితే ఉన్నాయి. జత కలిపేసి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రేటుని అయితే కొనట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ గురించి మనకి ఇప్పుడు తెలుసుకునేలా ఉంటే తెలంగాణ నిజామాబాద్ జిల్లా నవీపేట అన్నమాట. ఇది వచ్చేసి దీని లొకేషన్ వచ్చేసి చూసుకోవడం ఫ్రెండ్స్. వచ్చేటప్పటికైతే యాభై రెండు గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. అందులో నలభై ఐదు సుడి గొర్రెలు అయితే ఉన్నాయి. అందులో నాలుగు కోదాలు అయితే ఉన్నాయన్నమాట. జత కలిపేసి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఇది నచ్చింది అనుకుంటే కనుక టైటిల్ ఉంటుంది ఫ్రెండ్స్. టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేశారంటే కనుక అతనైతే మీకు ఫుల్ డీటెయిల్స్ అంటే ఇస్తారు. చాలామంది మన ఛానల్ నెంబర్కి కాల్ చేసి అయితే అడుగుతున్నారనమాట. మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంది ఫ్రెండ్స్. ఆ రైతు నెంబర్ మీకు కావాలనుకుంటే కనుక టైటిల్లో అయితే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you friends. అలాగే అన్న మన ఛానల్ ఎవరైనా సరే ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.